రెండు వేల పదిలో మెక్సికో దేశాన్ని ఓ చిన్నారి అదృశ్యం కేసు ఊపేసింది. ఎంతలా అంటే ప్రతి వ్యక్తి మాట్లాడుకునేంతలా. నెల రోజుల పాటు దేశం మొత్తం అదే చర్చ. అంతలా అందరినీ ఆలోచింపజేసిన కేసు నేటికి మిస్టరీయే. ఎందుకో తెలియాలంటే ఈ డీటెయిల్స్ లోకి వెళ్ళాలి. నాలుగేళ్ల చిన్నారి పేరు పెలెట్టి గెబెరా ఫరా. ఇరవై రెండు వారాలకే పుట్టింది. ఆమె నడవలేదు, మాటలు కూడా సరిగ్గా రావు. నాలుగేళ్లు వచ్చినా సరే నాలుగు అడుగులు వేయాలన్నా తల్లిదండ్రులు సాయం చేయాల్సిందే, లేదంటే ఇద్దరు ఆయాలు ఆమెను అంటిపెట్టుకుని ఉండేవారు. ఫరా తండ్రి పేరు మెరిసియా. ఇతను మెక్సికోలో పేరున్న వ్యాపారవేత్త, రాజకీయ నాయకులు, ఆయనకు చాలా క్లోజ్. ఇక ఫరా తల్లి లిజెట్టే, ఈమె పేరున్న పెద్ద లాయర్. ఇద్దరు కూడా కోట్లు సంపాదించారు. మెక్సికోలోని ఖరీదైన మోస్ట్ సెక్యూర్డ్ ఏరియాగా పేరున్న ఇంటర్ లోమోస్ ప్రాంతంలోని ఓ అపార్ట్మెంట్ లో ఉండేవారు. పిల్లలకు స్కూల్ దగ్గరగా ఉంటుందని అపార్ట్మెంట్ లోని రెండవ అంతస్తులో ఉండేవారు. మెరిసియా లిజెట్టే దంపతులకు ఇద్దరు కూతుళ్లు. పెద్ద కూతురు ఒకటవ తరగతి చదువుతోంది. ఇటు చిన్నారి ఫరా మాత్రం ఆయాలతోనే గడిపేది. ఎందుకంటే ఇద్దరు తల్లిదండ్రులు చాలా బిజీ. పైగా ఇద్దరు కాదు నలుగురు ఆయాలపైనే పాప కోసం ఖర్చులు భరించే స్తోమత వారికి ఉంది. మెరిసియా లిజెట్టే దంపతుల లైఫ్ హాయిగా సాగిపోతుంది. అయితే రిసెషన్ కారణంగా మెరిసియాకు అతని భార్య లిజెట్టేకు మధ్య వివాదాలు మొదలయ్యాయి. వ్యాపారం కూడా అనుకున్నంత సాగలేదు. పైగా తాను సంపాదించిన డబ్బులు కూడా భర్తకే ఇచ్చింది లిజెట్టే. దేశంలో ఆర్థిక మాంద్యం తీవ్రంగా ప్రభావం చూపింది. అయినా సరే వారేమీ బీదవారుగా మారలేదు. బిజినెస్ అనుకున్నంతగా డెవలప్ కాలేదంతే. ఇక ఎండాకాలం మొదలు కావడంతో మార్చి పన్నెండు రెండు వేల పదిన తాము ఫ్యామిలీ వెకేషన్ కు వెళ్తున్నామని ఇంట్లోని ఆయాలకు చెప్పారు మెరిసియా లిజెట్టే. కానీ ఇద్దరు కలిసి కాదు, విడివిడిగా. ఇద్దరి మధ్య గొడవలు కావడంతో తండ్రి తన ఇద్దరు కూతుళ్లను తీసుకుని బీచ్ సిటీకి వెళ్లాడు. మరోవైపు పిల్లలను వదిలేసి తన స్నేహితురాలి పార్టీ ఉందని లుస్కాబోస్ వెళ్ళింది వారి తల్లి. తన కూతుళ్ళంటే మెరిసియోకి చాలా ఇష్టం. చిన్న కూతురు ఫరా వెంటే అనునిత్యం ఉంటూ హాయిగా పెద్ద కూతురుతో ఎంజాయ్ చేశాడు. తన చిన్న కూతురు గోల్డెన్ స్మైల్ నాకు సంతోషాన్ని ఇస్తుందని ఎప్పుడూ చెప్పుకునేవాడు. మార్చి ఇరవై ఒకటిన మెరిసియో ఇంటికి వచ్చాడు. అదే రోజు లిజెట్టే కూడా తన స్నేహితురాలి దగ్గర పార్టీ ముగించుకుని వచ్చింది. మార్చి ఇరవై రెండున ఉదయం ఎనిమిది గంటలకు ఎరిక్ అనే ఆయా ఫరా అక్కన స్కూల్ బస్ ఎక్కించి ఇంట్లోకి వచ్చింది. ఇక ఫరాను నిద్రలేపి ఆమెను టాయిలెట్ కి తీసుకెళ్లి రెడీ చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టాలి అనుకుంది. కానీ గదిలో ఫరా లేదు. అయితే పాప పడుకున్నట్టుగా దిండు పెట్టి పైన దుప్పటి కప్పి ఉంది. ఫరా ఒకవేళ బెడ్ కింద ఉందేమోనని చూసింది ఎరిక్. కానీ ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే నడవలేని పాప ఎక్కడికి వెళ్లి ఉంటుందని ఆయా కంగారు పడింది. వెంటనే తన గదిలో ఆఫీస్ కు రెడీ అవుతున్న ఫరా తల్లి లిజెట్టేకు చెప్పింది. కానీ ఆమె మాత్రం పాప కనిపించడం లేదని చెప్పినా కంగారు పడలేదు. పైగా సిగరెట్ తాగుతూ కాఫీలో ఎక్స్ట్రా షుగర్ వేసుకుని ఇక ఫరా కనిపించదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదంటూ చాలా మొరటగా సమాధానం ఇచ్చింది. దీంతో ఆ ఆయాకు ఏమీ అర్థం కాలేదు. పైగా భయం కూడా వేసింది. పాప కనిపించడం లేదంటే తన మీదకు ఏమైనా కేసు అవుతుందేమోనని భయపడింది. మరో ఆయా కిచెన్ లో వంట చేస్తోంది. ఫరా తండ్రి మెరిసియో ఆఫీస్ కు ఉదయమే వెళ్లిపోయాడు. పాప కనిపించకపోయినా పోలీసులకు ఫిర్యాదు చేయలేదు. కానీ ఈ విషయం తెలిసిన మెరిసియో సోదరి ఆగ మేఘాల మీద వచ్చింది. పాప ఎక్కడికి వెళ్ళింది, ఏమైందని అడిగితే పాప గదిలో కనిపించలేదు, మాకు అంతే తెలుసని చెప్పారు. కానీ మెరిసియో సోదరి మాత్రం కంగారు పడింది. ఆమెలో ఉన్న టెన్షన్ తల్లిలో ఏమాత్రం కనిపించలేదు. బంగారం లాంటి పాపకు సేవలు చేయలేక తల్లే చంపి ఉంటుందని ఆమె భయపడింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేసేసింది. మరి లిజెట్టేకి ఉన్న రిలేషన్ కారణంగానే ఏమో కానీ Mexico City attorney general Esbas Castillo వెంటనే సీన్లోకి వచ్చారు. విచారణ చేపట్టాలని లోకల్ పోలీసులను ఆదేశించారు. ఇక ఫరా గదిని పరిశీలించారు పోలీసులు. ఆమె గది రెండో అంతస్తులో ఉంది. బెడ్ పక్కనే చిన్న కిటికీ ఉంది. దానికి స్లైడింగ్ గ్లాసులున్నాయి. పెద్దవారు ఎవరైనా సరే కిడ్నాపర్లు అక్కడి నుంచి రావచ్చని పోలీసులు అంచనాకు వచ్చారు. మరోవైపు సీసీ కెమెరాలు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాయి. కొత్త వారెవరూ అపార్ట్మెంట్ లోకి వచ్చినట్లు విచారణలో తేలలేదు. మరోవైపు మీడియా ప్రముఖంగా ఈ వార్తను ప్రసారం చేసింది. సామాన్యులు సైతం చిన్నారి ఫరాను వెతకాలని బ్యానర్లు కట్టారు. ఇక లెజెట్టి కూడా తమ కాలనీలోనే ఆచూకీ చెప్పి మరి సాయపడని వేడుకుంటూ బ్యానర్ కూడా కట్టింది. ఇక ఎవరు ఇంట్లోకి వచ్చినట్లు ఆధారాలు లభించలేదు. కానీ పాప మాయమైంది. నడవలేని పాప, మాటలు కూడా సరిగా రాని చిన్నారి గదిలో నుంచి ఎలా మాయమవుతుందని జనం టీవీల ముందు పేరెంట్స్ పై అనుమానం వ్యక్తం చేశారు. చిన్నారి అనారోగ్యం దృష్ట్యా వాళ్లే ఏదో చేసి పోలీసులను జనాలను పిచ్చోళ్లను చేస్తున్నారని సామాన్యులు ఫైర్ అయ్యారు. చివరకు మీడియా జనాల ఆగ్రహంతో తల్లిదండ్రులను విచారించారు పోలీసులు. ఇక ఆ పేరెంట్స్ పాప మరణం గురించి తమకు తెలియదన్నారు. ఆయాలను కూడా అదుపులోకి తీసుకుని విచారించినా ఫలితం లేకుండా పోయింది. అయితే పాప చనిపోయిన మూడో రోజు అదే గదిలో మెరిసియో సోదరి అదే బెడ్ పై పడుకుంది. కానీ తెల్లవారుజామున ఏదో వాసన వస్తుందని ఆయాలను పిలిచి క్లీన్ చేయమని కోరింది. ఆ సమయంలో బెడ్ ను మొత్తం శుభ్రం చేస్తూ ఉండగా బెడ్ కిందే ఫరా మృతదేహం దొరికింది. దీంతో పోలీసులు మరోసారి వచ్చి ఫారెన్సిక్ ఎవిడెన్స్ ను సేకరించారు. అయితే బెడ్ పై ఉన్న పాప మిస్టేక్ గా బెడ్ కిందకు వెళ్లి ఊపిరాడక చనిపోయిందా, లేదంటే తల్లే బెడ్ కింద వేసి ఊపిరాడక చనిపోయేలా చేసిందే అనే చర్చ మొదలైంది. పోలీసులు ఫరా తల్లిదండ్రులతో పాటుగా ఇద్దరు ఆయాలను అరెస్టు చేసి విచారణ మొదలుపెట్టారు. కానీ ఏమీ తేలలేదు. దాదాపు మూడు నెలల తర్వాత పోస్ట్ మార్టం నివేదిక ప్రకారం నాలుగేళ్ల పాప ఊపిరాడక చనిపోయిందని చెప్పారు. ఇటు పోలీసుల సైతం పాప యాక్సిడెంట్లుగా చనిపోయింది, బెడ్ కిందకు వెళ్లి ఊపిరాడక చనిపోయింది, ఎవరూ హత్య చేయలేదని కోర్టుకు తెలియజేశారు. దీంతో ఫరా తల్లిదండ్రులు ఇద్దరు ఆయాలు జైలు నుంచి నెలలోపే విడుదలయ్యారు. అయితే పోలీసుల తీరును మీడియా ఏకిపారేసింది. కాకమ్మ కథలను ఫరా తల్లిదండ్రులు చెప్పారు. వాటినే జనాలకు చెప్పి చెవిలో పెడుతున్నారని ఏకిపారేశారు. మార్చి ఇరవై ఒకటి రాత్రి ఎనిమిది గంటలకు ఫరాను గదిలో పడుకోబెట్టి తల్లి గుడ్ నైట్ చెప్పి వచ్చి తన గదిలో పడుకుంది. కానీ మెడికల్ కండిషన్ ప్రకారం పాప పక్కన ఒకరుండాలి. దాహం వేసినా ఆమె చెప్పలేదు. ఏదైనా పరిస్థితి వచ్చినా సరే కదలలేదు. కానీ మిగతా పిల్లల మాదిరిగానే పడుకోబెట్టారు. అయినా తలుపు తీసే ఉంటుంది. ఆయాలు ప్రతి గంటకు వెళ్లి చూస్తారు. తల్లి సైతం పాపను ఒక కంట కనిపెడుతుందని చెబితే నమ్మాం. కానీ పాప బెడ్డును లేపగలదా? పాప బెడ్ దిగాలన్నా ఒకరి సాయం కావాలని మెడికల్ కండిషన్ రిపోర్టులు చెబుతున్నాయి. పెద్దవాళ్లే లేపలేని బెడ్డును పాప ఎలా లేపి దాని కిందకు దూరింది? ఇక మీడియాను లోనికి ఎలో చేయలేదు. బయట నుంచి ఫోటోలు తీసుకోమని చెప్పారు. గతంలో పోలీసులు గది మొత్తం వెతికిన బెడ్ను ఎందుకు ఎత్తి చూడలేదని ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసింది మీడియా. ఖచ్చితంగా ఇంట్లో వారే చంపారు. మరీ ముఖ్యంగా తల్లిదండ్రుల్లో ఒకరు. కోట్ల సంపదతో పాటు రాజకీయ నాయకులు పోలీసులతో ఉన్న పరిచయాలను ఉపయోగించుకొని లంచం ఇచ్చి కేసును మాఫీ చేయించుకుని ఉంటారని ఏకిపారేశారు. పాపను వదిలించుకోవాలనుకున్నారు, చంపేశారు, డబ్బుతో బయటపడ్డారు. ఇది చాలా సింపుల్ కహాని అని అందరూ దుమ్మెత్తిపోశారు. జనం సైతం ఫేస్బుక్ లో చిన్నారి ఫరాపై లక్షల మెసేజ్లు, పోస్టులు పెట్టి తల్లిదండ్రులను తీవ్రంగా విమర్శించారు. ఇక చిన్నారి ఫరాకు అంత్యక్రియలు నిర్వహించిన తర్వాత మెరిసియో లెజెట్టే విడిపోయారు. ఫరా మిస్సింగ్ ఘటనతో పాటు మొత్తం తన లైఫ్ ని పుస్తకంగా ప్రచురించింది లెజెట్టే. అయితే అందులో ఫరా అదృశ్యంపై కీలక కామెంట్స్ చేసింది. అసలు ఫరాకు ఏం జరిగిందో మెరిసియోకు తెలుసని రాసుకొచ్చింది. ఫరాను హత్య చేశాడని పరోక్షంగా విమర్శించింది. అయితే ఆయన కూడా భార్యను తిట్టాడు. నాకు తెలిసిన పుస్తకంలో రాసింది బాగానే ఉంది, అసలు విషయం మాత్రం ఆమెకే తెలుసు, అదేంటో కూడా బుక్కులో రాసుంటే బాగుండని మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. అంటే మీ ఇద్దరిలో ఒకరు ఈ పాపను చంపారు, మరొకరు ఈ రహస్యాన్ని దాచారు అని మీడియా ప్రశ్నించింది. అయినా దొంగ సమాధానాలు చెప్పారు. పాప విషయంలో ముందు రోజు రాత్రి భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. పిల్లలను వదిలేసి స్నేహితులతో తాగి తందనాలు ఆడడంపై మెరిసియా భార్యను నిలదీశాడు. ఆ క్రమంలోనే నాకు ఫరాను పెంచడం నా వల్ల కాదని చెప్పింది. నీ వల్ల కాకపోయినా సరే ఆయాలున్నారు కదా, బాధ్యతగా ఉండాలని భార్యకు క్లాస్ తీసుకున్నాడు మెరిసియో. ఈ విషయంపై క్లియర్ గా నిజాయితీగా తన పుస్తకంలో రాసిందామె. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో మాత్రం చెప్పలేదు. పాప గురించి ఆయాలకు కూడా తెలియదు. అయితే మెక్సికోలో ఎక్కువ మంది మాత్రం చిన్నారిని తల్లే చంపి ఉంటుంది, ఆ తర్వాత వారి మధ్య ఉన్న ఆర్థిక లావాదేవీల కారణంగా మెరిసియో నిజం చెప్పలేదు అనే కామెంట్స్ చేశారు. తమకు ఉన్న పరిచయాలతో డబ్బులను పోలీసులకు ఇచ్చి మేనేజ్ చేసి బయటపడ్డారని నేటికి ఫరా పేరెంట్స్ నే విమర్శిస్తారు. ఇప్పుడు మెరిసియో లెజెట్టే దంపతుల పెద్ద కూతురు ఇప్పుడు ప్లస్ టూ చదువుతోంది. ఈ వివాదాలకు దూరంగా బ్రతుకుతోంది. అయితే ట్విస్ట్ ఏంటంటే ఆమె తండ్రితో పాటే ఉండడం విశేషం. లెజెట్టే మాత్రం వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని పెద్ద సెలబ్రిటీగా మెక్సికోలో పేరు తెచ్చుకుంది. కానీ ఫరా మరణం వెనుకున్న మిస్టరీ ఏంటో మాత్రం ఇప్పటికీ ఎవరికీ తేలలేదు. ఖచ్చితంగా మీకు మాత్రం తెలిసే ఉంటుంది. మరి పాపను ఎవరు చంపారు? ఇది చాలా సింపుల్ కహాని. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.